హలో.
హలో.
ఏందే పొట్టిపొరి మధ్యలో ఫోన్ ఎత్తలేవు?
జ్వరం వస్తుంది.
అబ్బో, అంటే అట్లాంటి జ్వరమా?
అట్లాంటిదంటే?
నీకు తెలియదానే?
నాకేం తెలుసు?
సరే, బాగా వచ్చిందా ఫీవరు?
అవును.
డాక్టర్ దగ్గరికి పోయినావా?
పోయినా.
గుచ్చిండా సూది?
వేయించుకోలే.
మరి ఎట్టున్నది ఇప్పుడు పొజిషన్?
ఇట్లున్నది.
దగ్గు రాకున్నా కూడా కావాలని దగ్గుతావేంది?
నాకు నిజంగానే వస్తుంది.
బచ్చా, ఇప్పుడు నిజంగా దగ్గినట్లేదు, ఏదో కావాలని దగ్గినట్టున్నది.
చూ చూసే కళ్ళని బట్టి ఉంటుంది, అర్థం చేసుకునే మనసుని బట్టి ఉంటుంది.
అబ్బో నీ అమ్మ, పెద్ద పెద్ద డైలాగులు ఎందుకే బాబా అవి?
మరి నేను నిజంగానే జ్వరం వచ్చింది అని అంటే దగ్గితే వట్టి అని అంటున్నావు.
ఇవాళ ఒక వెబ్ సిరీస్ చూసిన.
ఏంటి?
ట్వంటీ ఫోర్ అవర్స్ కిసెస్ ఏముంటుంది చూసినావా? అది అది చూసిన తర్వాత నువ్వే యాదికి వచ్చినావు. కలుద్దామా మరి?
నీకు కొంచెమైనా సిగ్గున్నదా?
అదంటే నీ దగ్గరికి ఎందుకు వస్తానే, వేరే దాని దగ్గరికి పోనా?
జోకా?
లేదు, పీకు.
కామెడీలు చేయకను.
ఎందుకు నవ్వే ఓపిక లేదా, లేకపోతే నేనేసి కామెడీకి నవ్వత్తలేదా?
నువ్వు వేసే కామెడీకి నవ్వత్తలేదు.
నేను చెప్పేది కామెడీ అని చెప్పి ఒప్పుకుంటాను అని అంటే చాలా thank you.
అయితే?
అయితే ఏమన్నది ఇక గుడ్ నైటే.
వెబ్ సిరీస్ చేసి నేను గుర్తుకు వచ్చింది అయితే ఏంది అయితే?
కలుతావేమో అని అనుకున్నా, ఇక నీ పొజిషన్ చూస్తేనేమో బాగా ఫీవర్ వచ్చింది అని అంటున్నావుగా.
మరి నువ్వు ఎట్లా అడిగినావు?
నేను ఫీవర్ వచ్చినా కూడా కలుసుకున్నాం కదా.
ఇప్పుడు దగ్గున్నది, సర్దున్నది.
అయితే ఇప్పుడు కుదరదు.
ముక్కుల పంటిగా ఆడుతుంది, నీళ్ళకు నీళ్ళే.
ఏది గంజాలేనా? గంజి అవునా, మీరు గంజి తాగిరానే? తెలుసా గంజి ఎప్పుడన్నా తాగిరా?
తాగడం.
ఎట్లుంటుంది గంజి?
చప్పగా ఉంటుంది.
ఎందుకు ఉప్పు లేదా వేసుకుంటే ఎందుకు?
వేసుకుంటే మంచిగా ఉంటుంది, వేయకపోతే చప్పగా ఉంటుంది.
అవునా?
పంచరు నీ
మరి
చాలా ముదిరిపోయినవే.
నీయేమంటే
ఏంది నేను చేయబట్టే అంతకన్నా ఏం ముద్ర పెట్టినా నేను?
నువ్వే నేర్పించినావు ఈ పంచలన్నీ.
అవునా?
మరి
మరి పాయింట్లు?
ప్యాంట్లు అంటే ఇక నేర్పించే నేర్పియలే అవి.
అంటే ఓన్లీ పంచలే నేర్పించిన, పాయింట్లు, కడ్రాయిట్లు, బనీన్లు తర్వాత నేర్చు నేర్చుకుంటావా? సర్లే, సొలుసు ఎంత ఎందుకు కానీ మరి అయిదామా, మీట్ అయిదామా వద్దా? నిజం చెప్పు.
నాకంత ఓపిక లేదు.
అవునే,
అయినా నీకు ఫోన్ చేసి మాట్లాడడానికి ఓపిక లేదు, అలాంటిది కలిసినంటే నా వల్ల కాదు.
కలిసిన పెద్ద మ్యాటర్ ఏం జరుగుతుంది తీరాదు,
మరెందుకు?
అంతేనంట.
మరి
ఘోరంగా.
సరే మరి పడుకో.
అయ్యో అంతేనా?
మరి
నువ్వు ఏవేవో మాట్లాడతావని ఎక్స్పెక్ట్ చేసిన.
మాట్లాడడానికి ఓపిక లేదు.